అపోస్తులుడైన పౌలు గారు గలతీయులకు రాసిన పత్రికలో ఐదవ అధ్యాయము మరి ఎనిమిది ఏడవ వచనాన్ని చూస్తే, సత్యమునకు విధేయులు కాకుండా మిమ్మల్ని ఎవడు అడ్డగించెను అని అక్కడ ప్రశ్నిస్తున్నాడు. ప్రియులారా, దేవుని వాక్యము సత్యమై ఉన్నది. ఆ సత్యానికి నీవు నేను కూడా విధేయత కాకుండా, ఆ సత్యమును అనుసరించకుండా, సత్యమునకు సాక్షిగా వచ్చినటువంటి యేసయ్యలో నిలిచి ఉండకుండా, ఆ సత్యమునకు సాక్షిగా భూమి మీద బ్రతకకుండా ఎవడు మిమ్మల్ని అడ్డగిస్తున్నాడు? ఆ సత్యానికి లోబడకుండా అడ్డగించేవాడు ఎవడు? ఇది దేవుని వల్ల కలిగింది మాత్రం కాదు. ఈ ప్రేరేపణ దేవుని నుండి వచ్చింది కాదు. నీవు సత్యాన్ని అనుసరించలేక నీవు అనేక రకములైనటువంటి అభ్యంతరాలను హృదయంలో పెట్టుకుని నీవు వంకలు చెప్పేవాడిగా ఉంటున్నావేమో. యేసుక్రీస్తు యొక్క వాక్యము సత్యమై ఉంటుంది. ఈ వాక్యాన్ని నువ్వు అనుసరించాలి. ఆ వాక్యమునకు విధేయత కావాలి. ఆ వాక్యములో నువ్వు ఫలించాలి. అప్పుడు దేవుడు నిన్ను ఆస్వాదిస్తాడు. ఆ సత్యము నిన్ను స్వతంత్రుడిగా చేస్తాది. నువ్వు స్వతంత్రుడిగా చేయబడితేనే నువ్వు దేవుడిని ఆరాధించగలుగుతావు. స్వతంత్రుడిగా చేయగలిగితేనే క్రీస్తుతో నిరంతరము జీవించగలుగుతావు. కాబట్టి నిన్నెవడు కూడా అడ్డగించడం లేదు. నీ పాపము నిన్ను అడ్డగిస్తూ ఉంటే దాన్ని తొలగించుకో. ఎవరు కూడా నీకు ఆటంకంగా లేరు. సత్యము నిన్ను స్వతంత్రంగా చేస్తుంది. కాబట్టి ఆ సత్యాన్ని అంగీకరించు, సత్యము ద్వారా విడిపించబడు, సత్యమును అనుసరించి నడువు అని దేవుడు అని వాక్యం మనతో మాట్లాడుతుంది. దేవునికి స్తుతి కలుగునుగాక. ఆమేన్.